నమస్తే, welcome to Nag Vlogs. ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు సరికొత్త మోసాలతో చెలరేగిపోతూ ఉన్నారు. ఇది అందరూ గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, వాళ్ళ బారిన పడకుండా ఉండాలంటే. ఇటీవల కాకినాడ ఎంపీకి సైతం సైబర్ షాక్ తగిలింది. వాట్సాప్ డీపీతో సుమారు తొంభై రెండు లక్షలు కొట్టేశారు ఆ కేటుగాళ్ళు. Kakinada M P Udaya Srinivas tea time సంస్థ యొక్క ఓనర్ అయిన దాంట్లో భారీ మోసం జరిగింది. ఎంపీ ఫోటోతో వాట్సాప్లో నమ్మించారు ఈ సైబర్ నేరగాళ్ళు. తొంభై రెండు లక్షలు బదిలీ చేసి ఆ ఫైనాన్స్ మేనేజరు మోసపోయాడు. ఈ విషయం కొంచెం ఆలస్యంగా సైబర్ ఫ్రాడ్గా వెలుగులోకి వచ్చింది. కేవలం ఈ తొంభై రెండు లక్షల్లో ఏడు లక్షలను మాత్రమే పోలీసులు ఫ్రీజ్ చేయగలిగారు. అసలు జరిగింది ఎలా అంటే, ఈ ఈ కాకినాడ ఎంపీ, జనసేన పార్టీకి చెందిన ఎంపీ, టీ టైమ్ సంస్థ అధినేత ఉదయ్ శ్రీనివాస్ పేరుని అడ్డం పెట్టుకుని సైబర్ నేరగాళ్ళు భారీ మోసానికి తెరలేపారు. ఎంపీ ఫోటోని వాట్సాప్ ప్రొఫైల్గా పెట్టి ఆయన సంస్థకే చెందిన ఫైనాన్స్ మేనేజర్ నమ్మించి ఏకంగా తొంభై రెండు లక్షలు కాజే కాజేశారు. అసలు ఎలా జరిగిందంటే, ఇది ఈ టీ టైమ్ సంస్థలో చీఫ్ ఫైనాన్స్ మేనేజర్గా పనిచేస్తున్న గంగిశెట్టి శ్రీనివాసరావుకి గత నెల ఇరవై రెండవ తేదీన ఓ అపరిచిత నంబర్ నుంచి వాట్సాప్ సందేశం వచ్చింది. ఆ నంబరు ప్రొఫైల్ ఫోటోగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ చిత్రం ఉండటంతో అది ఆయనేనని శ్రీనివాసరావు భావించారు. తాను కొత్త నెంబర్ వాడుతున్నానని, అత్యవసరంగా కొంత డబ్బు పంపాలని సైబర్ నేరగాడు సందేశం పంపించాడు. తన యజమాని అడుగుతున్నారని పూర్తిగా విశ్వసించిన మేనేజరు ఎటువంటి క్రాస్ చెక్ చేసుకోకుండా నేరగాళ్లు సూచించిన వేర్వేరు బ్యాంక్ ఖాతాలకి మొత్తం పదకొండు విడతల్లో తొంభై రెండు లక్షల రూపాయలు బదిలీ చేశారు. ఈ నెల ఎనిమిదిన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తన కంపెనీ బ్యాంక్ ఖాతాలను తనిఖీ చేస్తుండగా కొన్ని అనుమానాస్పద లావాదేవీలను గుర్తించారు. వెంటనే ఫైనాన్స్ మేనేజర్ని ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. తాను డబ్బుల కోసం ఎలాంటి సందేశాలు పంపలేదని, తన ఫోన్ నెంబర్ కూడా మారలేదని ఎంపీ స్పష్టం చేయడంతో మేనేజర్ నివ్వెరపోయాడు. తాము మోసపోయామని గ్రహించిన వెంటనే వారు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే నగదు బదిలీ జరిగిన రెండు వారాల తర్వాత ఫిర్యాదు అందడంతో అప్పటికే నేరగాళ్లు ఎక్కువ మొత్తాన్ని డ్రా చేసుకున్నారు. పోలీసులు తక్షణమే స్పందించి కేవలం ఏడు లక్షల రూపాయలను మాత్రమే ఫ్రీజ్ చేయగలిగారు. ఈ ఘటన మీద దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇదండి విషయం. ప్రస్తుతం ఈ సైబర్ క్రైమ్ చేసేవాళ్ళు చెలరేగిపోతూ ఉన్నారు. ఎంపీ లాంటి వ్యక్తికే ఇలాంటి మోసానికి గురైతే సామాన్యులు ఎలా? కాబట్టి మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది లైక్ ఇష్టం లైక్ చేస్తే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఆసక్తికర ఉపయోగకర అంశాల మీద నా లెక్చర్స్ మీకు వస్తాయి. ధన్యవాదాలతో నాగేంద్ర వేపూరి.